వేధింపులు తట్టుకోలేక భర్త మర్మాంగాన్ని రెండో భార్య కోసేసింది. ఈ ఘటన చీమకుర్తి మండలం తొర్రగుడిపాడు గ్రామంలో శనివారం చోటు చేసుకుంది. సిఐ సుబ్బారావు కథనం మేరకు బీహార్ రాష్ట్రానికి చెందిన విజయ్ యాదవ్ తొర్రగుడిపాడులోని డైరీ ఫామ్లో పనిచేస్తున్నారు. ఆయనకు ఇద్దరు భార్యలు. మొదటి భార్య పిల్లలు బీహార్లో ఉంటున్నారు. రెండో భార్య సీతాకుమారితో కలిసి విజయ్ యాదవ్ తొర్రగుడిపాడులో ఉంటున్నాడు. సీతాకుమారి ఆరు నెలల గర్భిణి. ఆమెను తరచూ భర్త వేధిస్తున్నాడు. ఆమె పనిచేసినందుకు వచ్చిన డబ్బులు మొత్తం తీసుకొని ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు. ప్రశ్నిస్తే కొడుతున్నాడు. పైగా మొదటి భార్యకు డబ్బులు పంపుతున్నాడు. దీంతో కోపం పెంచుకున్న సీతాకుమారి మంచం మీద నిద్రిస్తున్న విజయ్ యాదవ్ మర్మాంగాన్ని చాకుతో కోసేసింది. తర్వాత రక్తం మడుగులో ఉన్న భర్తని చూసి భయపడి విషయాన్ని డైరీ ఫామ్ యజమానికి ఫోన్ ద్వారా తెలిపి పారిపోయింది. సమాచారం అందుకున్న పోలీసులు క్షతగాత్రుని ఒంగోలు రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ ప్రారంభించారు.
हिंदी हिंदी बोलिए ना, हिंदी।
हिंदी ना क्या अ, घर में क्या कर रहे हैं वो प्रॉब्लम उसको आपको वाइफ को?
वाइफ का कोई प्रॉब्लम नहीं है।
हाँ, क्या हुआ?
वो डब्बू दिया सेठ, तो मैं गांव को भेज दिया।
हम्म हम्म
उससे मैं किरकिरी हुआ तो सुबह में उठ के वो खाना वाना हर चीज़ बनाया।
हम्म हम्म
और उसके बाद मैं खाना खा के सो गया। वो मोबाइल देख रहा था, तो खाना खा के सो गया।
हम्म
उसके बाद हम खाना खाने के सोने के बाद गहरा नींद आ जाता है, तो उसके बाद आँख पे वो पट्टी बांध दिया, ये दोनों आँख पे, ये दोनों हाथ दोनों हाथ पीछे करके बांध दिया, ये घटना कर दिया।
हम्म।
తారీఖు మధ్యాహ్నం ఇక్కడ తొర్రగుడిపాడు గ్రామస్తుడు మేడిపోయిన పుల్లయ్య గారి ఈ పశువుల షెడ్డులో నాలుగు నెలల నుంచి ఇక్కడ పనిచేస్తూ ఉన్న విజయ్ కుమార్ యాదవ్ వాళ్ళ తన రెండో భార్య సీతాకుమార్ ఇద్దరు కూడా పనిచేస్తున్నారు. వాళ్ళిద్దరి మధ్య పరస్పర గొడవల కారణంగా నేను మధ్యాహ్నం అతను నిద్రపోతున్న సమయంలో ఈ వంట మన కూరగాయలు కట్ చేసుకునే చాకుతో అతని యొక్క పెనీస్ కట్ చేసి కొంత భాగము అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. దాన్ని చూసి ఆమె సమాచారం మళ్ళీ ఈ పశువుల షెడ్ ఓనర్ అయిన పుల్లయ్య గారి సమాచారం అందించడం, అతను వాళ్ళ అన్న అన్నను పిలుచుకొని ఇద్దరు వచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేసి పంపించడం జరిగింది. దీనికి సంబంధించి కేసు దర్యాప్తు చేస్తున్నాము. అతను ఇచ్చిన స్టేట్మెంట్ కేసు ఎఫ్ఐఆర్ దర్యాప్తు చేస్తున్నాము. పూర్తిగా ఎందుకు చేశారు, ఎందుకు వెళ్ళాల్సి వచ్చిన వివరాలు కూడా దీనిలో సేకరించి తగు చర్య తీసుకుంటాము.